దేవుడు చేసిన ప్రతి వాగ్దానము తప్పక మన జీవితంలో ఆయన సమయం ముందు ఆయన నెరవేర్చు దేవుడై ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నారు, ఇక ఆలస్యము కాదు, అది తప్పక జరుగును అని. మనం ఏ విధంగా జీవిస్తే దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో తప్పక నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన ఆలస్యము చేసే దేవుడు కాదండి. తగిన సమయమందు తప్పక మన జీవితంలో కార్యము నెరవేర్చే దేవుడు. అయితే ఈరోజు దేవుడు వాగ్దానంలోంచి ఏం మాట్లాడినారో చూద్దామండి. Ezekiel 12వ అధ్యాయము 25వ వచనము. యెహోవానైనా నేను మాట ఇచ్చుచున్నాను, నేను ఇచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. తిరుగుబాటు చేయువారులారా, మీ దినములలో నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను ఇచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. ఆమేన్. దేవుడు ఏమంటున్నారండి ఈరోజు మీతో నాతో మాట్లాడుతున్నారు, నేనిచ్చు మాట ఇక ఆలస్యము లేక జరుగును అంటున్నారు. అంటే దేవుడు ఏ సమయానికి ఏ కార్యము మన జీవితంలో చెయ్యాలో, ఎప్పుడు ఏ దీవెనలు మనకి ఇవ్వాలో, ఎప్పుడు ఏ ఆశీర్వాదాలు మనకి ఇవ్వాలో ఆయన సమయం ముందు తప్పక ఇచ్చే దేవుడు. అయితే మన పరిస్థితిని బట్టి ఇది ఆలస్యమైపోతుంది, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, ఈ మాటలు నేను ఇంకా భరించలేకపోతున్నాను అని మనం అనుకోవడాన్ని బట్టి, మన సమస్యను బట్టి, మన పోరాటాలను బట్టి, ఇరుగు పొరుగు వారు మనల్ని అంటున్న మాటలను బట్టి ఈ కార్యం ఆలస్యమైపోతుంది, దేవుడు అసలు నా ప్రార్థన ఆలకిస్తున్నారా లేదా, నా ప్రార్థనకు ఆయన జవాబిస్తారా లేదా, దేవుడే దిక్కని నేను ఆయన చేసే కార్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ ఇంకా నా జీవితంలో కార్యము జరగట్లేదు, ఇంకా నా సమస్యలకి విడుదల రావట్లేదు అని మన సమస్యను బట్టి మనం అనుకుంటూ ఉండగా దేవుడు అంటున్నారు, నేనిచ్చు మాట ఇక ఆలస్యం లేక జరుగును, నేను తగిన సమయం ముందు తప్పక కార్యము చేసే దేవుడును, నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను. నేను మాట ఇచ్చాను, నేను దాన్ని నెరవేర్చెదను. యెహోవానైనా నేను మాట ఇచ్చుచున్నాను. చూడండి, దేవుడు ఎన్ని వాగ్దానాలు మనకు చేస్తూ ఉన్నారు. యెహోవానైనా నేను నీకు మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట నేను నెరవేర్చువాడను, నేనిచ్చు మాట నేనే నెరవేర్చువాడను, నేనిచ్చు మాట ఇక ఆలస్యము లేక జరుగును, నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చువాడను. ఎన్ని వాగ్దానాలండి. కాబట్టి దేవుడిస్తున్న ప్రతి వాగ్దానం మీద మనం నమ్మిక ఉంచుదామండి.
మనస్ఫూర్తిగా మనము దేవుని మీద ఆధారపడి దేవుడు తప్పక కార్యము చేస్తారని నిరీక్షణ కలిగి విడువక ఎడబాయక ఆయన పాదాలు పట్టుకుని కార్యం పొందుకునే వరకు మనం ప్రార్థిస్తూనే ఉందామండి. మనము చేసే ప్రార్థనకి తప్పక ఆయన సమయం ముందు కార్యము జరిగిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం మా జీవితాల్లో నూరింతలుగా ఫలింపునకు దయచేయండి తండ్రి. అయ్యను మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు తండ్రి. ఇక ఆలస్యం లేక దేవా తండ్రి మా జీవితంలో కార్యము జరిగించే దేవుడు తండ్రి. అలానే దేవా తండ్రి, దైవజనుల వారి కుటుంబాల్ని, సంఘాల్ని, పరిచర్యని దీవించండి, ఆశీర్వదించండి. యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. యవ్వన బిడ్డలకి మంచి భవిష్యత్తుని యేసు నామములో దయచేయండి తండ్రి. మోయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. ప్రయాణంలో ఉన్న ప్రతి బిడ్డకి తండ్రి నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.